హాయ్ ఫ్రెండ్స్, అందరికీ థర్టీ ఫస్ట్ నైట్ రోజు అయితే మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. Chicken fry, chicken curry, bagara rice, basmati బియ్యంతో బగారా రైస్ చేసుకున్నాం. చేసుకొని మా అపార్ట్ మా బిల్డింగ్ వాళ్ళందరం కలిసేసి డిన్నర్ ప్లాన్ అనమాట ఇది. ఇదిగోండి, ఇది చికెన్ కర్రీ చాలా బాగా చేసిందండి మా ఫ్రెండు. చాలా బాగా వచ్చాయి వంటలు, సూపర్గా ఉన్నాయి. చూడండి, వంటలు అయితే చేసేస్తున్నాం. సాయంత్రం ఈవినింగ్ వరకు మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. Chicken fry, chicken curry, bagara rice, ఇవి మూడు ఈవినింగ్ సెవెన్ లోపు కంప్లీట్ అయిపోయాయి. వంటలన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇది బగారా రైస్. బగారాకి వేసారనమాట. మసలు అది మసిలాక రైస్ వేసుకోవాలి. వాటర్ పోపేసి వాటర్. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? అయితే డిన్నర్ ప్లాన్ చేసుకున్నాము. అదిగోండి, అవి బాస్మతి బియ్యం నానబెట్టేసాము. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వంటలు అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా అందరు రెడీ అయ్యి పైకి పైకి అయితే వచ్చేసాము. టెర్రస్ పైకి వచ్చేసి ఇంకా సాంగ్స్ పెడితే పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు డ్యాన్స్ చేసి కొద్దిసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఎయిట్ థర్టీకి నైన్ నైన్ ఓ క్లాక్ అలా డ్యాన్స్ చేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ చేసామండి ఈసారి అయితే. ప్రతిసారి నార్మల్గానే కేక్ కట్ చేసుకోవడం అలా చేసుకుంటాము. ఇదిగోండి, డిన్నర్ అయితే అవుతుంది. మా బిల్డింగ్ వాళ్ళం అనమాట అందరం. ఇంకా డిన్నర్ చేసేసి కాసేపు ఆగి మళ్ళీ సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసి డ్యాన్సులు, పిల్లలు గేమ్స్ అని అవి ఇవి చేసేసరికి టైం అయిపోయింది ట్వెల్వ్. ఇదిగోండి, భోజనాలు చేస్తున్నారు. చాలా బాగున్నాయని చెప్తున్నారు వంటలు అయితే. ఏదైతే నేను అందుకోండి, మేమందరం ఫుల్ ఎంజాయ్మెంట్. ఇదిగోండి, కొంచెం పిల్లలు గేమ్స్ గేమ్స్ అంటుంటే కళ్ళగంతలు అయితే ఆడేసాము. పిల్లలకు సరదా కదండి పేరెంట్స్తో గేమ్స్ ఆడాలని. ఇంకా మా పిల్లలైతే మమ్మీ గేమ్స్ గేమ్స్ అంటే ఇంకా కళ్ళగంతలు ఒకటి ఆడేసాము.
నాకైతే ఎవ్వరు దొరకలేదండి. అసలు కనపడకుండా ఉంటే చాలా ఇబ్బంది అసలు. అమ్మో, కొంచెం జాగ్రత్తగానే ఆడాము, టెర్రస్ పైన కదా. అదిగోండి డ్యాన్సులు డ్యాన్సులు అయితే వేస్తున్నాము. సరదా ఎంజాయ్మెంట్ అంతే. బయటకి ఎక్కడికో పబ్బులకు కబ్బులకు పోయి ఆగ ఎగరకుండా చక్కగా మా బిల్డింగ్లోనే పైన ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ అనమాట. బయట ఎక్కడ తిరగకుండా టైం అయ్యే వరకు ఫుల్ ఎంజాయ్ అనమాట. వేస్తున్నామా లేదా అన్నట్టు వేస్తున్నాం కదా ఫ్రెండ్స్ మేము. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ సంవత్సరం అంతా మనందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. టైం అయితే అయ్యింది. ఇదిగో చూడండి, కేక్ అయితే కటింగ్ చేసా.